నేను ఒక పోస్ట్ గురించి మాట్లాడుతున్నాను. ఈ పోస్ట్ ఏంటంటే, తెలుగు చిత్రాలు అనే ఒక సోషల్ మీడియా ట్విట్టర్ లేకపోతే ట్విట్టర్ హ్యాండిల్ ఏదో ఒక హ్యాండిల్ Nara Rohith ఇరవై తారీఖు పోస్ట్ చేసిన ఒక విషయంలాగా, recently I watched Coolie and liked liked it in bits and pieces. Overall it's it's an okay film. I didn't watch War two as my friend prefers Coolie Nara Rohith అని చెప్పేసి ఒక ఒక డాక్యుమెంట్ తిరుగుతుంది. ఇది నిజమెంత అబద్ధం ఎంతో మనకు తెలియదు. బట్ ఓవరాల్గా చూస్తే మాత్రం అంటే ఒక కుటుంబంలో ఏవైనా చిన్న మనస్పర్ధలు ఉన్నాయంటే ఆ మనస్పర్ధల్ని పెంచడానికి లేదా ఆ మనస్పర్ధల్ని యూజ్ చేసుకొని దాన్ని నుంచి చలి కాచుకోవడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు అనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. అదే సందర్భంలో నిజంగానే ఇలాంటిది ఏదన్నా Nara Rohith పోస్ట్ చేశారని చెప్పి నేను చెక్ చేస్తే పదమూడో తారీఖున ఒక పోస్ట్ అయితే నాకు కనిపించింది. ఆ పోస్ట్ ప్రకారం ఏంటంటే, the biggest clash of titans at box office has arrived. On on one side super star Rajinikanth sir's Coolie and other side War two. Though too tough to choose, but from the heart I wish both to be roaring blockbusters. Can't wait to see Tarak double nine double nine అదైతే ట్విట్టర్ హ్యాండిల్ ఉందో అది with I Hrithik and king I'm Nagarjuna sir in a shows అని చెప్పి ఆయన ఒక ఇది పెట్టారు. అంటే నేనేమంటున్నాను, Nara Rohith ఇవాళ ఎవరు, Jr NTR ఎవరు, వీళ్ళందరూ ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. సరే, ఈరోజు కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు, ఈరోజు పరిస్థితులు ఏవైనా అయి ఉండొచ్చు. Jr NTR TDP పార్టీకి దూరంగా ఉన్నారు అన్న విషయం వాస్తవము. కానీ అదే సందర్భంలో ఆయన వైసీపీకి ఏం పాజిటివ్గా లేరు, లేదంటే ఆయన ఏం సపోర్టివ్గా లేరు. మేబీ వాళ్ళ మామ నానే శ్రీనివాసరావు వైసీపీకి అనుకూలంగా పనిచేస్తుండొచ్చు, ఆయన వాళ్ళ నాయకుడిగా ఉండవచ్చు, అది ఎంత ఉండొచ్చు. కానీ బట్ ఎప్పుడే కానీ Jr NTR అయితే ఏ రోజు వైసీపీని పొగుడుతూ కానివ్వండి, TDP ని తిడుతూ కానివ్వండి, వైస్ వర్సా అంటే TDP ని తిడుతూ వైసీపీని పొగుడుతూ కూడా ఏ రోజు ఎలాంటి కమెంట్స్ చేయలేదు. ఆయన నేను రాజకీయాలు దూరంగా ఉన్నా అంటున్నారు, దూరంగానే ఉంటున్నారు. ఆయన అలానే ఉంచుదాం. ఎందుకు సంబంధం లేని విషయాల్లో జూనియర్ NTRని లేదా ఇప్పుడు నారా రోహిత్ని లేదా ఇంకొకరిని ఇంకొకరిని, సరే దాంట్లో ఒక అలిగేషన్ ఏముంది, లోకేష్ కూలీకి సంబంధించిన ఒక పాజిటివ్ ట్వీట్ వేశారు, అదే వార్ గురించి మాట్లాడలేదు. ఆయన మాట్లాడకపోవచ్చు, దానికి ఆయన కారణాలు వేరే రకంగా ఉండొచ్చు. వార్ టూ అన్న మూవీ ఏమో అది నార్త్ ఇండియన్ సంబంధించిన, కూలీ మూవీ ఏమో మన సౌత్ ఇండియన్స్ అయిందొచ్చు. అంటే ఆయనకి ఆ రీజన్స్ ఏంటి అన్న ఆయన మాత్రమే చెప్పాలి, ఆయన చెప్పలేదు. సో దాన్ని వదిలేయండి అలానే. లేదు అలా కాదు, ప్రతి దాంట్లోనూ మనము బొక్కలు ఎతుకుదాము, ఆ బొక్కలను తీసుకొని మనం ఏదో దానివల్ల లాభం పొందామని ఆలోచిస్తే మాత్రం అది ఖచ్చితంగా తప్పనే చెప్పాలి. వార్ టూ ఫ్లాప్ అయింది, లేదా అనుకున్నంత స్థాయిలో రిజల్ట్స్ ఇవ్వలేదు. కూలీ సినిమా కూడా అనుకున్నంత రిజల్ట్స్ ఇవ్వలేదు. సో రెండు ఫ్లాప్ అయినాయి అనుకుందాం ఇవాళ for sake. So Lokesh support చేసినంత మాత్రం కూలీ ఏం హిట్ అవ్వలేదు, ఆయన సపోర్ట్ చేయకపోవడం వల్ల వారేమీ ఫ్లాప్ అవ్వలేదు, రెండు ఫ్లాప్ అయ్యాయి. అలా అని TDP నాయకులు దాన్ని ఎత్తుకున్నంత మాత్రం అవి హిట్ అవ్వలేదు. అలా అని వార్ టూ గురించి వైసీపీ సోషల్ మీడియాలో కూడా పాజిటివ్గా మాట్లాడే ప్రయత్నం చేశారు, వాళ్ళ సినిమాను ప్రమోట్ చేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే శత్రువుకి శత్రువు మిత్రుడు కాబట్టి TDP పార్టీ Jr NTR ని ఏదో ఒక మాట అంటుంది కాబట్టి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి వైసీపీ అన్నది. అట్లానే అదేం సినిమా ఏమైనా హిట్ అయిందా? వందల కోట్లు ఏమైనా కలెక్షన్ అయినా అవేం జరగలేదు. సో సినిమా హిట్ ఫ్లాప్ అవ్వ అవ్వడానికి కారణాలు కేవలం ఒకే విషయం ఏంటంటే ఆ సినిమా బాగుంటే సినిమా చూస్తారు, సినిమా బాగాలేకపోతే సినిమా చూడరు. అదే విషయం హరిహర వీరమల్లుకైనా ఇంప్లై అవుతుంది, చిరంజీవి నటించిన సినిమాలకైనా అది ఇంప్లై అవుతుంది, ప్రభాస్ సినిమాకైనా అదే, ఏ ఎల్ఐ పుల్లై ఏ సినిమా అయినా సరే అంతే. స్టోరీ బాగుంది అంటే కోర్టు లాంటి సినిమా అసలు దాంట్లో ఒక్క మెయిన్ క్యారెక్టర్ ఒకటి రెండు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు తెలియకపోయినా సరే ఆ సినిమాని హిట్ చేస్తారు. బాగాలేదనుకోండి సినిమా మొత్తం సూపర్ స్టార్స్ ఉన్నా సరే సినిమా హిట్ అవ్వదు. సో హిట్కి ఫ్లాప్కి ఈ పాలిటిక్స్కి అసలు సంబంధం లేదు. పొలిటికల్గా మీరు మీ పబ్బం గడుపుకోవడానికి ఇలాంటి పోస్టులు పెట్టడం ద్వారా లేదా ఇలాంటి పోస్టులను ప్రమోట్ చేయడం ద్వారానో కేవలం మీ ట్విట్టర్ హ్యాండిల్లో ఒక పది కమెంట్లు, ఒక ఇరవై లైక్లు, ఒక ఐదు రీట్వీట్లు కనిపిస్తాయి, అంతకుమించి ఇంకేమీ జరగదు. కాబట్టి ఆ రెండు కుటుంబాల మధ్యలో ఉన్న ఆ చిన్న ఏదైతే డిస్టర్బెన్స్ ఉందో అది ఆ రెండు కుటుంబాలు తెలుసుకొనివ్వండి. మీరెవ్వరూ ఒక కుటుంబానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ కుటుంబాలకి అవసరానికన్నా మించి సపోర్ట్ ఉంది. ఎందుకు అంటే నందమూరి ఫ్యామిలీగా, నందమూరి ఫ్యామిలీలో ఒక యాక్టర్గా Jr NTR కి ఎంత క్రెడిబిలిటీ ఉంది, ఆయనకి ఎంత సెలబ్రిటీ స్టేటస్ ఉందో అందరికీ తెలుసు. అలానే నారా ఫ్యామిలీకి సంబంధించి కూడా పాలిటిక్స్లో వాళ్ళు టాప్ పొజిషన్లో ఉన్నారు. అలాంటి ఫ్యామిలీకి మీరేదో చెప్తే ద్వారానో లేకపోతే మీరు అడిగారనో మీరు మాట్లాడారనో దానికి ఏం కొత్తగా అడిషనల్గా వాళ్ళకి వచ్చే అడ్వాంటేజ్ ఏం లేదు. నిజంగానే ఒక ప్రభుత్వంగా TDP పార్టీ బాగా పనిచేసింది అంటే నారా ఫ్యామిలీ వాళ్ళు ఇంకొకసారి సీఎం అవుతారు. పనిచేయలేదంటే తీసుకెళ్ళి లోపల కూర్చోబెడతారు లేదా ఇంట్లో కూర్చోబెడతారు. ఈయన సినిమాలు బాగా తీస్తే, స్టోరీ బాగుంటే, డైరెక్టర్తో పాటు మిగిలిన అన్ని ఆస్పెక్ట్స్ వర్కౌట్ అయితే ఈయన సినిమా హిట్ అవుతుంది, ఇంకో సినిమా తీస్తారు. సినిమా ఫ్లాప్ అయ్యి ఆయనకి అవకాశాలు దొరకకుండా అయిపోతే ఇంట్లో కూర్చుంటారు. ఇంతే, ఇంతకు మించి ఇంకా పెద్ద ఈక్వేషన్స్ ఏమి ఉండవు. కాబట్టి దయచేసి సినిమాల్ని రాజకీయాల్ని మిక్సప్ చేయకండి. దేని దాన్ని దాని పార్టీని బతకనివ్వండి. దానివల్ల వచ్చే రిజల్ట్స్ కానివ్వండి ఏవైనా సరే వాళ్ళిద్దరికి సంబంధించిన విషయాలు వాటిని వాళ్ళకే వదిలేసేయండి. అంతే తప్ప మీరు కొన్ని చిల్లర పోస్టులు పెట్టో, చిల్లర మాటలు మాట్లాడో, మీరు Jr NTR ని తిట్టినంత మాత్రం నారా ఫ్యామిలీకి సంతోషం కలిగిపోయి వాళ్ళు ఏదో మీకు పదవులు ఇస్తారనుకోవడము పిచ్చితనమే. అలాగే నారా ఫ్యామిలీని తిట్టినంత మాత్రాన వైసీపీనో ఇంకో పార్టీనో సపోర్టివ్కి వచ్చేసి మీ సినిమాలన్నీ వందల రోజులు ఆడిస్తారన్నది కూడా అపహాస్యమయ్యే విషయమే. కాబట్టి రెండు జరిగే పనులు కావు. కాబట్టి అలాంటి పిచ్చి పిచ్చి పనులు మానేసి పనికొచ్చే పనులు ఏమైనా చేసుకోండి, బాగుపడతారు. Thank you.